మీనరాశి వాళ్లకు ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే, మీన రాశిలో రాహు ఉండినా, ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి ఉండినా కూడా మీరు సంతోషముగా ఆనందముగా ఈ మాసము గడుపుతారు అని తెలుస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఏవో కొత్త వాళ్ళు వచ్చి మీకు కొన్ని కొత్త మాటలు చెప్పటము, మీ జీవితంలో అనుకోని సంఘటన ఒక మార్పు జరగటం అనేటువంటిది ఉన్నది. అలాగే శుభకార్యాలు చేయటము, బంధుమిత్రుల యొక్క ఆగమనము వలన మీ మనస్సు చాలా సంతోషముగా ఆనందముగా ఉండటము, అనూహ్యమైనటువంటి పరిణామాలు కొన్ని ఈ మాసములో చోటు చేసుకొని మీ యొక్క లైఫ్కు ఒక టర్ను తిరిగేటువంటి విధానముగా ఉండబోతున్నది. ఏది ప్రయత్నించినా ప్రయత్న కార్యక్రమాలన్నీ కూడా జయము కలిగే విధముగా ఉంటుంది గాక. అలాగే కాస్త అప్పుడప్పుడు తలనొప్పి అనేటువంటిది కూడా ఉంటుంది ఈ మాసం. మీరు పోగొట్టుకున్నటువంటి ధనము ఏదైతే ఉంటుందో అది ఈ మాసములో కొంచెం మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార భాగస్వామ్యముతో చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఇంకొకరు ఇద్దరు కానీ ఇంకొకరు కానీ ఉండి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఉంటారనుకోండి. మామూలుగా ఉమ్మడి వ్యాపారం కలిసి చేసుకునేటువంటి వాళ్లకు ఆ మిగతా వాళ్ళ వలన కొంచెం ఇబ్బంది కలిగే విధముగా ఉంటుంది వీళ్లకు, ఈ రాశి వాళ్లకు. అలాగే ఆరోగ్యము బాగుంటుంది. కొంతమందితో అనుకోని విధముగా విరోధము అనేటువంటిది పెంచుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. సంతానము గురించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఈ మాసములో. మీనరాశి వాళ్లకు ఉపయోగపడేటువంటి విధముగా ఒకటి చేయబోతారు మీనరాశి వాళ్లకు. కొంత మానసికమైనటువంటి క్లేశం అనేటువంటిది ఉంటుంది. వివిధ రంగాలలో ధనాదాయం అనేటువంటిది కూడా ఉంటుంది. ఒకే రకమైనటువంటి దాంట్లో ధనం రావటం కాదు, వివిధ రంగాలలో ధనము రావటం అనేటువంటిది కూడా ఉంటుంది గాక. ఏది ఏమైనా ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంటుంది, ఇబ్బంది లేదు. మానసికమైనటువంటి దీంతో దృఢముగా ఉండండి, మీకు తప్పకుండా జయం కలిగి తీరుతుంది గాక. ఇంకా మంచి ఫలితాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, లేదా అమ్మవారిని ఆరాధించండి. తప్పకుండా మీరు సఫలీకృతులై మీ జీవితము అభ్యున్నత పదంలో ముందుకు వెళ్ళటానికి చాలా వరకు దోహదపడుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.